జానపద జీవన జాలువార కవి గాయక వైతాలిక కలలా మంజీరాలు జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర అనునిత్యం నీ గానం అమ్మను మా ప్రాణం జై తెలంగాణ జై జై తెలంగాణ జీవితమంతా ప్రజలు తెలంగాణనే ప్రాణంగా బతికినటువంటి అందశ్రీ అన్న ఇవాళ పొద్దున ఫిజికల్ గా మన నుంచి దూరమైండ్ కావచ్చు కానీ ఈ తెలంగాణ ఉండంత మటుకు తెలుగు అనే భాష భూమి మీద ఉన్నంత మటుకు తన బతికే ఉంటాడు తనకు అంద అంద్రీయంగా సావు లేదు నాతోని మేమిద్దరం కొన్ని వందలాది స్టేజ్ల మీద జనం పట్ల ఎప్పుడు ఏదో ఒకటి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి ఉన్నది ఉన్నట్టుగా రాసి రాజ్యాన్ని ప్రశ్నించే తత్వం కూడా తన లోపల బాగుండే గత పది సంవత్సరాలు తెలంగాణకు తన ఏదైతే కలలు కన్నాడో ఆ తెలంగాణ రాలేదని చెప్పి ఎప్పుడు మదన పడుతా ఉండే దాంతోనే మళ్ళా మళ్ళా మొన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో అక్కడక్కడ కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అది వాస్తవమే కానీ ఏంటంటే అందరికీ కేవలం తెలంగాణ సమస్యల గురించే కాదు గ్లోబలైజేషన్ తర్వాత మనిషి అనేటోడు మానవత్వం ఎట్లా కో కోల్పోయిందనేది అనేది మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు కోటికో ఒక్కడే ఒక్కడు ఆడన్నోడు వాడు కంటికి కనరాడు అని చెప్పని నిజంగా ఆ ఇన్ఫ్లుయన్సెస్ ఎట్లా మనిషి జీవ జీవిత జీవితాల మీద పడ్డాయో అనే అనే లైన్ కావచ్చు నేచర్ మీద కావచ్చు పావు పొదిగినట్టి పొదిగినట్టు ఆ పాదముద్రలు ఎక్కడికి పోనీ గంటల గుడిలో పోతే గంట గంట స్వరం కొడుతుంటే ఆ ధ్వని మన చదువు చౌదలకు ఎట్లు వస్తుంది పించాల పింఛాల మీద రంగులు ఎవరు అద్దెందని చెప్పండి అంటే నేచర్ మీద కావచ్చు ప్రతి అంశాలను అందశ్రీ అన్న చాలా డీప్ గా టచ్ చేసి నాకు కొద్దిగా వ్యక్తిగతంగా నేను నాకు ఒక సందర్భంలో చెప్పినటువంటి అంశం ఏంటంటే ఒక ఉస్మా యూనివర్సిటీలో టూ థౌసండ్ త్రీ టూ థౌసండ్ ఫోర్ లో మేము ఒక సభ పెట్టినప్పుడు తనను ఆ మీటింగ్ కు ఇన్వైట్ చేయలేదు తన పొద్దున్న గుడి గోపురాలని తిరుగుతూ పోతుంటాడు అంత కొద్ది సాంస్క్రిట్ గాడ్స్ తిరుకుంటూ పోతున్నా నేను అన్న అని చెప్పని తనకి ఎవరో చెప్పినట నేను అన్న నేను నేను అట్లే మాట్లాడే అన్న అన్న గాని దాని తర్వాత నీ గురించి ఒక పాట రాసిన అని చెప్తాడు బొమ్మ జెక్కితే బొమ్మ రామ్ కొలిసి మొక్కితే అమ్మ రామ్ ఆదికే ఇది పాదురా కాదంటే ఏది లేదురా జాతి గుండెల జీవన దముల జాలు వారే గ్రామములు కపోడ వెలసిరి గ్రామ దేవతలెందరో ఉమ్మ జెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా పల్లె సీమలు పచ్చగుండా ఊరువాడ వాడ నిండా ఏటి కడ్డం నీటి నిలువ కట్టడాలకు కాపు తానై కాదు గతుకు తెలుగు కోసం ఏది చేసిన మానవుల నమ్మకములో మైసమ్మ పురుడు పోసుకున్నదని గ్రామ దేవతల మీద ఈ పాట నీ గురించి నువ్వు నన్ను అట్లా అన్నావని చెప్పి నేను నీ గురించి రాసిన అనేది నాకు పొద్దున నుంచి దాదాపు ఒక ఊకే అది నాకు రీకలెక్ట్ అయితా ఉన్నది తనతోని ఎప్పుడున్నా నేను మొన్న ఈ మధ్యలో ఈ జై జై హే తెలంగాణ పాటను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ తోటి మ్యూజిక్ జయించింది నేను వ్యతిరేకించిన తర్వాత గా కానీ దాని తర్వాత నన్ను రెండు మూడు సార్లు కలిసిన తర్వాత ఎప్పుడు కూడా నువ్వంతా హార్ష్గా మాట్లాడినావు నువ్వు అని చెప్పి మాత్రం ఇక్కడ ఏం ఒక ఇసుమంతా కూడా ఏమన్నా మరి మనసులో తనకు కూడా అది తప్ప అనిపించిందో మనకు తెలియదు కానీ సో ఎక్కడ కూడా అంటే వేదికల మీద ఇట్లా ఒక గర్జించినట్టు గాండ్రించినట్టు మాట్లాడే తన పాట అయిన మాటైనా కానీ వ్యక్తిగతంగా కలిసినప్పుడు మాత్రం చాలా ఆప్యాయ ఆప్యాయంగా ఉండే నిజంగా తెలంగాణ తెలంగాణకు తెలంగాణ సాహిత్యానికి తెలంగాణ ప్రజలకు ఇవాళ ఒక తీరని లోటుగా తన దగ్గర ఇక్కడి నుంచి తన సాహిత్యం ఆగిపోతుంది కానీ ఒకటి ఊకే చెప్తా ఉండేది అంటే సముద్రం సముద్రం మీద నదుల మీద నేను పాటల్లో రాయాలి అని మొత్తం ప్రపంచం మొత్తం తిరిగిం నైల్ నది దాకా కూడా పోయిండు కానీ ఆ పాట ఇంకా మొత్తం బయటికి రాలేదు చిన్న శ్రీ పాట రాలేదు దాని గురించి అసలు యాక్చువల్ గా మరి ఇక్కడ రాసి పెట్టిపోయిండో తెలియదు కానీ అది వినాలని చెప్పని ఉంటా ఉండే కానీ లోపల ఆ అన్న పోయిండ్రు ప్రభుత్వం కూడా మరి డిక్లేర్ చేసింది లేదు నాకు తెలియదు కానీ ప్రభుత్వ లాంఛనాలతోటి నన్ను చాలా గౌరవంగా డిక్లేర్ చేసిండ్రు అది స్వాగతించ స్వాగతించాల్సిన అవసరం అవసరం ఉంది యువతరం తెలంగాణ యువతరం అందశ్రీ అన్న జీవితాన్ని ఎందుకంటే కట్టుకు పేదరికం నుండి గుర్లగాసి తాపి మేస్త్రి పని చేసుకుంటా ఆయనకు బడి అంటే ఏంటిదో తెలియదు తెలియనూళ్ళు పండితులే ఆశ్చర్యపోయే తరహాలో తన సాహిత్యాన్ని ప్రజలకు అందించి సాంస్కృతిక పండితులు కావచ్చు వాళ్ళకు తెలియని పదాలు చాలా అటువంటి పదాలను కూడా సామాన్యమైన జనానికి అర్థమయ్యే విధంగా రాసినటువంటి ఒక మహానుభావుడు గొప్ప కవి ఈ చరిత్ర ఉన్నంత మటుకు అందశ్రీ అన్నను మర్చిపోదు ఎప్పటికీ జనం గుండెలలో మాలాంటి గుండెలలో గుండెలల్లో కూడా ఎప్పుడు మేము చచ్చిపోయే వరకు మాలాంటి మాలాంటోల గుండెలల్లో అందశ్రీ అన్న పదులంగా నిలిచిపోతారు అందశ్రీ అన్నకు మాలాంటి వాళ్ళ దగ్గర సాగులేదు